మొట్టమొదటి రోబోటిక్ మోకాలి మార్పిడి శస్త్రచికిత్సతో అమరా హాస్పిటల్ మరో మైలురాయిని సాధించిందని అమరా హాస్పిటల్ చైర్పర్సన్ డాక్టర్ రమాదేవి గౌరినేని తెలిపారు. అమరా హాస్పిటల్లో సోమవారం మధ్యాహ్నం మీడియా సమావేశంలో hospital chairperson doctor Ramadevi Gourineni, doctor రవిలు మాట్లాడుతూ మొట్టమొదటి రోబోట్ సహాయక మోకాలి మార్పిడి శస్త్రచికిత్సను నిర్వహించినట్లు తెలిపారు. ఆరోగ్య సంరక్షణ ప్రమాణాలతో పాటు రోగుల విశ్వాసాన్ని మెరుగుపరిచిందన్నారు. రేణిగుంటలోని అమరా హాస్పిటల్లో మొట్టమొదటి రోబోట్ సహాయ మోకాలి మార్పిడి శస్త్రచికిత్సను నిర్వహించి రాష్ట్ర వైద్య ప్రమాణాలను కొత్త స్థాయికి పెంచి ఈ మార్గదర్శక శస్త్రచికిత్స వైద్య రంగంలో తాజా సాంకేతికతను స్వీకరించడానికి సంస్థ అంకితభావానికి ప్రతిబింబమన్నారు. రోబోటిక్ శస్త్రచికిత్స రాక ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలను బలోపేతం చేస్తుందని, రోగులకు గతంలో లేని అధునాతన చికిత్సా సాంకేతికతలను అందుబాటులోనికి తెస్తుందని భావిస్తున్నారన్నారు. ఈ రోబోట్ మోకాలి కీలు యొక్క త్రీ డి రియల్ టైమ్ మోడల్ను నిర్మిస్తుందని, రోగి నిర్దిష్ట ప్రణాళికను అనుమతిస్తున్న ఇంప్లాంట్ల యొక్క సరైన స్థిరీకరణ అమరను నిర్ధారిస్తుందని, దీని ఫలితంగా మరింత శాశ్వత ఫలితాలు లభిస్తాయన్నారు.
ఎమర్జెన్సీ ట్రామా కేర్ ఇద్దామని, ఎమర్జెన్సీ ట్రామా కేర్తో స్టార్ట్ చేద్దాం అనుకుని మళ్ళీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా ప్రారంభించాము. కానీ దీంట్లో one of the main specialities that Amara Hospital is famous for is orthopedics. ఆర్థోపెడిక్స్లోని ప్రతి ప్రతి స్పెషాలిటీ ఉంది. ఇప్పుడు హ్యాండ్ అండ్ ఫుట్ కానీ, స్పైన్ కానీ, అది పీడియాట్రిక్ ఆర్థోపెడిక్స్ కానీ, టోటల్ జాయింట్స్ కానీ. కొత్త అడిషన్ ఏమంటే ఆర్థోపెడిక్స్లో రోబోటిక్ మెషిన్ యాడ్ చేయడం. దానివల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇంకా బాగా ప్లానింగ్ అదంతా సులభమయ్యి తొందరగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. దాని గురించి మాట్లాడటానికి మన total joint surgeon doctor Ravi వస్తున్నారు మాట్లాడటానికి.
రోబోటిక్ నీ సర్జరీ చేశామండి. సో దాని గురించి ఈ press meet. So robotic knee replacement surgery అనేది ఇన్నాళ్ళు మెట్రోస్ మాత్రమే సీమితమైంది, హైదరాబాదు, చెన్నై, బెంగళూరు. సో అది ఇప్పుడు మన ప్రాంతంలో జనాలకి బెనిఫిట్ అవ్వాలని మన చైర్మన్ అయిన డాక్టర్ ప్రసాద్ గౌరినేని ఆరు మళ్ళీ ఎండి అయిన రమా మేడం గారు ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో ఈ రోబోటిక్ సర్జరీ అడ్వాంటేజెస్ అంటే దాంతో ఏం బెనిఫిట్, ఎందుకు మనకి ఈ జనాలకి కావాలి అంటే, రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ సర్జరీ చాలా precise and accurate surgery. Chances of mistake అనేది చాలా తక్కువ ఉంటుంది. మళ్ళీ ఇంతకుముందు కన్వెన్షనల్ నీ రీప్లేస్మెంట్లో మనకి ప్రతి పేషెంట్కి సైజ్ డిఫరెంట్ ఉంటుంది. మనం వేసే ప్రాస్థెసిస్ ఏముందో లోపల ఆ సైజ్ అందరికీ సేమ్ సైజ్ ఉండదండి. బట్ రోబోలో మనము ప్రిసైజ్గా ఆ పేషెంట్కి ఏ సైజ్ వస్తుందో ఆ సైజ్ మాత్రమే మనము ఫిట్ చేయగలము.